వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రేపు జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి పర్యటన పెట్టుకున్నాడు. నువ్వు అనకాపల్లి పర్యటన రావడానికి వీలని చెప్పి దళిత సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అనకాపల్లి పర్యటనకు వస్తే ఊరుకోవంటూ కూడా దళిత సంఘాలు జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వార్నింగ్ ఇచ్చాయి. దళిత సంఘాలు అంత సీరియస్ ఎందుకయ్యాయి, ఎందుకు రానేమని అంటున్నారు? అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మంగారు, మన వీక్షకులు కూడా.
జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం ప్రాంతంలో తాను కట్టని మెడికల్ కాలేజీ ముందు వెళ్ళి హడావుడి చేసి నేను కట్టానని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా రేపు నర్సీపట్నం వెళ్తున్నాడు. నువ్వు నర్సీపట్నం రావటానికి వీలేదని చెప్పి దళిత సంఘాలు వార్నింగ్ ఇచ్చి అడ్డుకుంటామని హెచ్చరించారు కూడా. వాళ్ళు అలా హెచ్చరించడానికి గల కారణాలు ఏంటంటారు? అసలు జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వెళ్ళడానికి ఆయనకు అర్హత ఉందా అంటే ఏమంటారు?
నిజానికి నర్సీపట్నానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవినాభావ సంబంధం ఉందండి. అంటే అది ఒక మంచి సంబంధం అని నేను అన్నాను. కాకపోతే ఏంటంటే మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారి చూపు పడి దెబ్బతిన్న దళిత వ్యక్తి డాక్టర్ సుధాకర్ గారు. ఆయన ప్రాణమే కోల్పోవాల్సి వచ్చింది. అతి చిన్న అంశం మీద ఒక రాష్ట్ర ప్రభుత్వం తను ఉద్యోగిగా ఉన్నటువంటి సీనియర్ డాక్టర్, ఆయన ఇది ఏంటంటే మత్తు డాక్టర్.
అనస్థీషియా.
అప్పుడు అదే టైంలో కరోనా మొదలవుతుంది. కరోనా అప్పుడు విలేకరులు ఎవరో అడిగారు, నర్సీపట్నం ఇక్కడికి కూడా మనకి మాస్కులు తర్వాత గ్లౌజెస్ అన్నీ వచ్చినాయా అని అడిగితే మాకు ఇంకా మాస్కులు ఏమి ఇవ్వలేదండి అని అన్నాడు ఆయన. అసలు ప్రభుత్వం మీద దృష్టి పెట్టి చెప్పలేదు, వాస్తవాన్ని చెప్పాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా చాలా ప్రిస్టేజ్గా తీసుకున్నాడు. అంటే ఒక డాక్టరు, ప్రభుత్వ డాక్టరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెబుతాడా, ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా చెప్తాడా? ఆయనకు అందులో ఏమాత్రం అసలు ప్రభుత్వం పట్ల కానీ ఇంకొక విషయంలో కానీ భేదాభిప్రాయం లేదు ఆయనకి.
మాస్క్ మాత్రం అడిగాడు.
మాస్క్ విలేకరులు అడిగితే చెప్పాడు. విలేకరులు అడిగారు మాస్కులు వచ్చినాయా మన హాస్పిటల్కి కూడా అని, లేదు రాలేదు అన్నాడు అంతే.
అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓదర కొట్టాడు, నేను అన్ని సరంజామా మొత్తం అన్ని హాస్పిటల్ చేర్చేసాను, ప్రజలకు అన్నీ చాలా బాగా చేస్తున్నాను,
అవును, చాలా మందులు అన్నీ వెళ్ళిపోయినాయి, ముందస్తు జాగ్రత్తలు కానీ
పారాసిటమాల్ ట్యాబ్లెట్లు కోట్లు ఇచ్చేసాను, మాస్కులు ఇచ్చేసాను, అయ్యని చెప్పి బోర్డు చెప్పాడు కబుర్లు.
అవును చెప్పాడు. చెప్పబట్టే విలేకరులు అడిగారు. అంటే నర్సీపట్నం అనేది ఒక రకంగా ఏజెన్సీ ఏరియా కదండి, అది కూడా ఒక బ్యాక్వర్డ్ ఏరియా, అయ్యన్న పాత్రుడు గారు నియోజకవర్గం అది. అయితే ఆ మాట అన్నందుకు ఒక పట్టుదలకెళ్ళి ఆయన్ని ఎన్ని రకాలుగా వేధించాలో అప్పటికప్పుడు సస్పెండ్ చేయటం కానివ్వండి, తర్వాత ఆయన్ని వ్యక్తిగత వేధింపులకి, తర్వాత పోలీసులతో ఆయన మీద చిత్రహింసలు పెట్టించడం, తర్వాత వెంటబడి ఆయనకు ఒక పిచ్చాడనే ముద్ర వేసి తీసుకెళ్ళి వైజాగ్ మెంటల్ హాస్పిటల్లో చేర్చి మంచానికి ఐరన్ గొలుసులు పెట్టి ఇనుప గొలుసులతో కట్టేయటం. ఆయన మామూలుగా చాలా సున్నితంగా ఉండే మనిషి అండి ఆయన.
అసలు ఒక పులి జింకను వేటాడంటే వేటాడాడండి పాపం డాక్టర్.
అట్టాడారు అదే కదా. అవును. తర్వాత సంస్కారవంతమైన కుటుంబం, వాళ్ళేమి కుసంస్కారి కూడా కాదు, చాలా విశాలమైన దృక్పథం కలిగిన కుటుంబం. వాళ్ళ తల్లిగారు కూడా ఇవాళకి కూడా ఉంది, వాళ్ళ భార్య ఉన్నారు. అది ఆ ప్రాంతంలో చాలా ప్రజల మనస్సుల్ని గాయపరిచిందండి. జగన్మోహన్ రెడ్డి మన డాక్టర్ గారిని ఈ విధంగా వేధించి చేశాడని. సరే, ఇప్పటికి 5 ఏళ్ళు దాటిపోయింది, 6 ఏళ్ళు కూడా అవుతుంది దాదాపుగా, 5 ఏళ్ళు అయితే దాటింది ఖచ్చితంగా. అయితే ఆ డాక్టర్ గారు దళిత వర్గానికి చెందిన వ్యక్తి. తర్వాత దళితులందరికీ కూడా ఆ కుటుంబం అంటే కూడా చాలా గౌరవం ఉంది వైజాగ్ ఆ ప్రాంతంలో. వాళ్ళు మొదటి నుంచి ఎంతో అంతో డబ్బు కూడా ఉన్న కుటుంబమేనండి, సంపన్న కుటుంబమే. కానీ ఆయన మీద ఉన్న ఆ బాధతో వాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డిని ఏమీ అనలేక ఇన్నాళ్ళు గుడ్లని గుడ్లకు కుక్కున్నారు. కానీ వాళ్ళ కసి రగులుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఈయన నర్సీపట్నమే వస్తానంటున్నాడు, ఆయన కట్టని మెడికల్ కాలేజ్ అన్నారు చూసారా, అది చూపించడానికి అసలు ఇక్కడికి ఆయన ఏ అర్హత వస్తాడు? ఫస్ట్ కనుక ఆయన నర్సీపట్నం వచ్చే విధంగా కనుక ఉంటే ఆయన డాక్టర్ సుధాకర్ గారి తల్లికి, భార్యకి, వాళ్ళ కుటుంబానికి బేషరతుగా క్షమాపణ చెప్పమని అడుగుతున్నారు. ఎందుకంటే చేసింది తప్పు. నువ్వు ఒక గవర్నమెంట్లో ఉండి ముఖ్యమంత్రిగా ఉండి మీరు అన్నారు ఇప్పుడు ఒక పులి జింకను వేటాడినట్టుగా వేటాడి చంపేశారాక నిద్రపోలా. అసలు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా ఈవెన్ ఇందిరాగాంధీ గారి ఎమర్జెన్సీ టైంలో కూడా వ్యక్తిగతంగా ఎవరిని ఇట్లా ఎమ్మడిపడి చంపిన పరిస్థితులు ఉండవండి. చాలాసార్లు ముఖ్యమంత్రి మీద, ఇవాళ మరీ ముఖ్యంగా తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి గారి మీద ఈ యూరియా గురించి మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో ఎటువంటి దుర్భాషలు ఆడుతా కూడా మాట్లాడుతున్నారు. అయినా కూడా ఆయన ఎవరిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ పెట్టుకుని లక్ష్యంగా పెట్టుకుని వాళ్ళు ఎవరిని పిలుచుకురండి, నా ముందు తీసుకురండి, శిక్షించండి అట్లా మాట్లాడట్లా. ఎందుకంటే ప్రజలు 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు, అది ఓర్చుకోగలిగినాడే నాయకుడు. అంతేగాని ప్రజల మీదే కక్ష కట్టి వాళ్ళని టార్గెట్గా తుపాకీ పెట్టి నేను నిద్రపోనన్న దృక్పథంతో ఆయన వ్యవహరించాడు. అక్కడ ఇంకొక సంఘటన కూడా చెప్పుకోవాలి నర్సీపట్నంలోనే. ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారు ఒక ఇరిగేషన్ శాఖకి చెందినటువంటి కాలువ గట్టుకు చెందిన ఒక చిన్న జాగాని ఆక్రమించుకున్నాడని
అడుగు అడుగున్నారనండి అది.
అని ఆరోపణ చేసి అది పగలగొట్టారు. అర్ధరాత్రి పగలగొట్టారు. అర్ధరాత్రి పొకలైన్స్ తీసుకెళ్ళి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళటానికి కూడా ప్రయత్నం చేశారు. కుటుంబ సభ్యుల్ని భయపెట్టారు, భయభ్రాంతులు చేశారు. అయితే ఈ అలజడికి చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి, ముఖ్యంగా మహిళలు వచ్చారండి. రాత్రిపూట అది 1 గంట ప్రాంతంలో, 2 గంటల ప్రాంతంలో వాళ్ళు మొత్తం చుట్టుముట్టారు. అయ్యన్న పాత్రుడు గారంటే ఆ ప్రాంతంలో ప్రజలకి చాలా అభిమానం. ఇప్పుడు విజయనగరంలో కనుక అశోక్ గజపతిరాజు గారి కుటుంబం అంటే ఎట్లాంటి అభిమానం అయితే ఉందో, నర్సీపట్నం ప్రాంతంలో ఈయనకి కూడా వీళ్ళ కుటుంబానికి ఉంది. ఈయనకి వ్యక్తిగతంగానే కాదు, వీళ్ళ పూర్వీకుల నుంచి కూడా భూమి దానం చేయటం, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలకి ఈ విధంగా సహాయం చేసిన చరిత్ర ఉంది వాళ్ళకి. ఇలాంటి అయ్యన్న పాత్రుడు గారిని మీరు ఆయన ఇంటి ప్రహరీ కూడా పగల కొడతారా అర్ధరాత్రి పూట వచ్చి నోటీస్ ఇవ్వకుండా? తర్వాత ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి వీల్లేదని అడ్డం పడ్డారండి. అడ్డం ఎంతమంది పోలీసులు వచ్చినా కూడా ఆయన తెల్లారే వరకు తీసుకెళ్ళనివ్వకుండా అడ్డం పడ్డారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ ఇంత అర్ధరాత్రి పూట కనుక ఆయనకి తీసుకెళ్తే ఆయన కనుక ప్రాణహాని జరుగుతుందని వాళ్ళు భయపడ్డారు.
అదే పట్టపగలైతే కొంతవరకు పర్వాలేదు, వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారో. అప్పుడు పరిస్థితి ఎట్లా ఉందంటే పోలీసులు అంటే అంత భయం వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా పంపాడు అంటే జర్మనీలో కనుక గతంలో హిట్లర్ కనుక ఎవరి మీద కన్నా పోలీసులు పంపితే ఏ రకమైన సైనికులు పంపి ఏం చేసేవాడు, నాజీ ఇది అనమాట. అలాంటి ఒక నియంతృత్వ పోకడలను చూశారు ప్రజలు, భయపడ్డారు. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఈ పర్యటనలో ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారిని తీసుకెళ్ళినప్పుడు మనసు నొచ్చుకున్నటువంటి ఆయన అభిమానులు కూడా ఇట్లాంటి ప్రదర్శనలు రేపు వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆ తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వెళ్ళే సందర్భం రాలా ఆయన ముఖ్యమంత్రిగా.
ఇప్పుడు కూడా వెళ్ళాల్సిన సందర్భం కాదు, కానీ రెచ్చగొట్టాక మాత్రం వెళ్తున్నాడు అండి.
అదే అన్న ఇప్పుడు రెచ్చగొట్టడానికి వెళ్ళటం వలన ఫలితం ఏంటంటే అక్కడి నుంచి కూడా ప్రతిఘటన వస్తుంది. అసలు నువ్వు ఏ విధంగా ఈ నర్సీపట్నం వస్తావు, నర్సీపట్నంలో నువ్వు చేసిన మంచి పని ఏంటని. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ఈ ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం రాగానే 36 రాజకీయ హత్యలు జరిగినాయి అని ఆయన ప్రదర్శన చేస్తున్నప్పుడు అఖిల భారత ఆదివాసీ సంఘాల వాళ్ళు కూడా మేము కూడా మా ట్రైబల్ అమ్మాయి కుటుంబాన్ని మీరు బజార్కి ఇచ్చారు, మేము కూడా ప్రదర్శన చేస్తామని ఆ రోజున కూడా అఖిల భారత సంఘాలు పిలిపించినాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మేము వ్యతిరేకంగా చేస్తాము, విజయసాయి రెడ్డిని DNA టెస్ట్కి పంపించండి, ఆ అమ్మాయి కుటుంబం బజార్ను పడింది, ఆమె భార్యాభర్తల మధ్యలో కూడా వివాదాలు వచ్చినాయి అని. అట్లాగే ఎప్పుడైనా మన చర్యకి ప్రతిచర్య కూడా ఉంటుందండి. అప్పుడు శాంతి తరపున కూడా చాలా ఇతర రాష్ట్రాలకు చెందిన ఆదివాసీ సంఘాలు కూడా రియాక్ట్ అయినాయి. అప్పుడు వాళ్ళు కూడా హెచ్చరిక చేశారు, మేము వచ్చి జంతర్ మంతర్లో నువ్వు కనుక ప్రదర్శన చేస్తే మేము కూడా అక్కడే చేస్తాం. ఇప్పుడు ఇది కూడా తేలాలి, మీ పార్టీలో మీ తర్వాత ప్రముఖుడైన వ్యక్తి ఆ ఆదివాసీ మహిళల్ని బజార్కి ఇచ్చాడు, ఆ కుటుంబాన్ని రచ్చకి ఇచ్చాడు అనేసి అప్పుడు కూడా వచ్చింది ఇలాంటి సందర్భమే. కాబట్టి ఎప్పుడైనా ఒక మనం ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మనం చేసే ప్రతి చర్య కూడా దానికి ప్రతిఘటన ఏదో ఒక సందర్భంలో వస్తుందనేది గమనంలో పెట్టుకోవాలండి ఎవరైనా సరే. అంతేగాని మనం అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా చేస్తాము, అధికారం పోయిన తర్వాత మళ్ళీ మనమే వెళ్ళి అదే జనంలో దూరతామంటే ఆ రోజేమో ఒక నియంతృత్వంగా వ్యవహరించాడు, ఇవాళ వచ్చి ఏదో ప్రజల తరపున నువ్వు వచ్చానంటే దానికి సమాధానం చెప్పమని అడుగుతారు కదా, సహజం సహజం. కాబట్టి ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి. నా టైంలో జరిగిన దానికి నేను చింతిస్తున్నాను, అది నేను బాధ్యత వహిస్తున్నాను, నేను ఆ కుటుంబాన్ని క్షమాపణ కోరుతున్నాను చెప్పాలి. అట్లా అంతేగాని తర్వాత ఇప్పుడు ఈయన అయ్యన్న పాత్రుడు గారి అంశం గురించి ప్రస్తావన రాకపోవచ్చు, కానీ సంస్కారం గల వ్యక్తి అయితే ఈవెన్ అయ్యన్న పాత్రుడు గారు ఇప్పుడు స్పీకర్గా ఉన్న వ్యక్తి పట్ల కూడా గతంలో మా ప్రభుత్వం అనుచితంగా వ్యవహరించింది, దానికి కూడా నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయనకు ఆ ప్రాంతంలో ప్రజల్లో మంచి పేరుంది.
ఇప్పుడు జగన్ రెడ్డి ఆ ప్రాంతానికి వెళ్ళేది అయ్యన్న పాత్రుడు గారిని రెచ్చగొట్టడానికి.
అయ్యన్న పాత్రుడు గారు ఇట్లా రెచ్చిపోడండి ఆయన. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారికి కొన్ని తరాలుగా ఆ ప్రాంతంలో మంచి పేరుంది కాబట్టి ఇవాళ ఈయన్ని చూసి రెచ్చిపోతే ఆయన పరువు పోతుంది. ఆయన ఒక ఐరావతం కనుక వెళ్తుంటే కుక్కలు మురిగినట్టుగా వెళ్ళినా ఆయన అసలు స్పందించడు, ఆయన అసలు ఇట్లాంటివి పట్టించుకోడు. ఆ రోజు కూడా వాళ్ళని శాంతింపజేశాడు. చాలామంది వచ్చి అడ్డం పడుతున్నా ఏం అవ్వదు, మీరు ఆగండి ఆగండి అన్నాడు. ఎందుకంటే ఆయన మనం టీవీల్లో లైవ్ చూసాం.
40 సంవత్సరాల రాజకీయ జీవితం అయింది.
కాబట్టి ఏదైనా మనం ఒక తప్పు చేసినప్పుడు ఒకప్పుడు దానికి మనమే క్షమాపణ చెప్పాల్సి వస్తే బాధ్యత కూడా వహించాల్సి వస్తుంది అనడానికి ఈ ఘటన ఉదాహరణ.
జగన్మోహన్ రెడ్డి రేపు దళితులకే కాకుండా నర్సీపట్నం ప్రాంత ప్రజలకు కూడా క్షమాపణలు చెప్పాల్సిందే అంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.